Mukunda jewellers లో గ్రాటిట్యూడ్ సేల్ మార్చ్ ఎయిత్ నుండి లెవెన్త్ వరకు flat fifty percent off on V A. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ వి ప్రకాష్ గారు. సార్ సార్ ముఖ్యంగా తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారి అధికారంలోకి వచ్చింది.
నమస్తే.
సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒక అలిగేషన్ అయితే విస్తృతంగా సోషల్ మీడియాలో మీడియాలో చక్కర్లు కొడుతున్న పరిస్థితి. అదేంటంటే కాంగ్రెస్ సర్కార్ ట్వంటీ పర్సెంట్ కమిషన్ తీసుకుంటుంది అని చెప్పేసి ముఖ్యంగా భట్టి విక్రమార్క పేరే తెర మీదకి వస్తుంది. నిన్న కాంట్రాక్టర్లు, జిల్లా నుంచి వచ్చిన చిన్న కాంట్రాక్టర్లు, బడా కాంట్రాక్టర్లు, పెద్ద కాంట్రాక్టర్లు కూడా నిన్న సచివాలయంలో ధర్నా కూర్చున్న పరిస్థితి. అసలు ఏంటండి, ఏదైనా పని ప్రారంభించినా కూడా, పని ఇచ్చినా కూడా ట్వంటీ పర్సెంట్ కమిషన్ తీసుకుంటుందా అంటే ఏం చెప్తారు సార్?
అంటే వాటికి సాక్ష్యాలు ఏమి ఉండవు. ఇప్పుడు ఏదో ఒక మధ్యవర్తి ద్వారా ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతుంటాయి. ట్వంటీ తీసుకుంటున్నారా ఫిఫ్టీన్ తీసుకుంటున్నారా అనేది మనకేం తెలియదు. బట్ ఒకటైతే నిజం, గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదు ఇవ్వడానికి, కాంట్రాక్టర్స్కి ఇవ్వడానికి. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్ ఉండేది. ఇప్పుడు భట్టి విక్రమార్కకు ఇంకా గడ్డు పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే రెవెన్యూ తగ్గిపోయింది బాగా. ఇప్పుడు ఒక ఎక్సైజ్ తప్ప, ఎక్సైజ్ కూడా చాలా వరకు తగ్గింది. బట్ రిజిస్ట్రేషన్స్ కానీ, ల్యాండ్ రేట్స్ పడిపోవడం కానీ, మనీ సర్క్యులేషన్ లేకపోవడం, ఇప్పుడు ప్రజల దగ్గర ఏదో ఒక స్కీమ్ పేరు మీద డబ్బులు చేతిలో పడుతున్న కొద్దీ అవి రకరకాల అవసరాల కోసం వాళ్ళు ఖర్చు చేస్తూ ఉంటారు. దానివల్ల సేల్ ట్యాక్స్, జిఎస్టీ ఇవన్నీ బాగా పెరుగుతూ ఉంటాయి. బట్ అన్నిటి మీద ఎఫెక్ట్ పడ్డది. అన్నిటి మీద ఎఫెక్ట్ పడడంతో దాదాపుగా పదివేల కోట్లు మంత్లీ ఆదాయం తగ్గిపోయింది. తర్వాత ప్రొడక్టివ్ సెక్టర్ మీద ఇన్వెస్ట్మెంట్స్ చేయట్లేదు. లాస్ట్ ఫోర్టీన్ మంత్స్ లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేల కోట్లు అప్పు తీసుకొని కూడా మళ్ళీ దాన్ని ప్రొడక్టివ్ సెక్టర్స్ మీద పెట్టకపోవడం వల్ల టీఆర్ఎస్ గవర్నమెంట్లో రెవెన్యూస్ పెరిగినట్టుగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో పెరగట్లేదు. ఆ తగ్గిన ఆదాయాన్ని ఆయన ఇంతకుముందున్న కమిట్మెంట్స్ ఏవైతే ఉంటాయో, సాలరీస్ కానీ, పెన్షన్స్ కానీ, వాటితో పాటుగా కొన్ని కమిటెడ్ స్కీమ్స్ వాటికే సరిపోతున్నాయి. కాంట్రాక్టర్స్కు బిల్స్ ఇద్దామంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు. అయితే షార్టేజ్ ఉన్నప్పుడు ఏమైందంటే పోటీ పడుతుంటారు, వాళ్ళే ఆఫర్ చేస్తారు, కావాలంటే మీకు ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇస్తాము, మాకు చాలా అత్యవసరం ఉన్నది, మేము వడ్డీకి తెచ్చి పెట్టాము. అయితే ఈ స్కేర్సిటీ ఉన్నప్పుడు ఈ డిమాండ్ బాగుంటుంది అన్నట్టు. అప్పుడేమవుతుందంటే ఆయన అడిగినా అడగకపోయినా మధ్యవర్తుల ద్వారా ప్రెజర్ తెచ్చి డబ్బులు ఇచ్చి ఏదో ఒక రకంగా బిల్లులు రాబట్టుకుంటూ ఉంటారు. అయితే ఎప్పుడైతే ఇట్లాంటి ఆరోపణలు వచ్చాయో భట్టి విక్రమార్క గారి మీద, వెంటనే రేవంత్ రెడ్డి గారు టైట్ చేశారు, నాకు చెప్పకుండా ఎవరికి బిల్స్ ఇవ్వద్దు అని చెప్పేసి. అయితే చాలా లిమిటెడ్గా మాత్రమే పేమెంట్స్ అవుతున్నాయి, చాలా ఎసెన్షియల్ అయినాయి. ఎవరో బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలకు చాలామంది మంత్రులకు కూడా వర్క్స్ సొంత సొంత వర్క్స్ ఉన్నాయి.
ఆగిపోయింది. ఓకే,
సో అప్పుడు రైతు బంధు కోసం కేసీఆర్ గారు పెట్టిన డబ్బంతా ఎలక్షన్ కమిషన్ దగ్గర పిటిషన్ వేసి ఎలక్షన్లు అయ్యేదాకా ఆపాలి, కోడ్ ఉన్నది అని చెప్పేసి ఆపారు. ఆ డబ్బంతా ఇమ్మీడియట్గా కాంట్రాక్టర్లకు ఇచ్చేశారు. అందులో ఎక్కువ లబ్ధి పొందింది ఒక మంత్రిగా ఉన్న కాంట్రాక్టర్. కాబట్టి డబ్బులు లేక ఇటువంటి ఆరోపణలు కూడా వస్తుంటాయి. నిజంగానే మాకు ఇవ్వట్లేదు అంటే మేము డబ్బులు ఇవ్వలేదు, మాకు ఎవరు సోర్స్ దొరకలేదు ఆయన అప్రోచ్ కావడానికి. బట్ రేవంత్ రెడ్డి గారు బట్టిని టైట్ చేసినట్టుగా నాకు తెలుసు. ఎవరికి కూడా రిలీజ్ చేయొద్దు, ఏదో చిన్న చిన్న అమౌంట్స్ పది లక్షలు ఇరవై లక్షలు ఇట్లాంటివి ఏమన్నా ఇస్తున్నాడేమో కానీ కోటి రూపాయలు లాంటి అమౌంట్స్ అయితే బట్టి గారు రిలీజ్ చేయట్లేదు, డ్యూ టు స్కేర్సిటీ ఆఫ్ బడ్జెటే. కాబట్టి ఈ ఆరోపణలకు ఎటువంటి ఆధారాలు ఉండవు, అపోహలు మాత్రం చక్కర్లు కొడుతుంటాయి. కా
కానీ ఇరవై ఇరవై శాతం సర్కార్ అని ముద్రపడింది అనుకోవచ్చా? ఇరవై శాతం కమిషన్ సర్కార్ అని ముద్రపడింది అనుకోవచ్చా కాంగ్రెస్ పార్టీ?
నేను విన్నది ఏంటంటే పది శాతం అనే విన్నాను, ఇరవై శాతం అనేది ఒక ప్రచారం అయితే అవుతున్నది. ఆధారం లేకుండా నేనైతే దాన్ని సపోర్ట్ చేయను.
ఓకే, ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోతే పథకాలు ఇవ్వడంలో కూడా విఫలమైనట్టు అనుకోవచ్చా?
అవును, దాదాపుగా విఫలమయ్యారు. ఎందుకంటే ఏ పథకాన్ని కూడా సమగ్రంగా అమలు చేయట్లేదు. రైతు భరోసా అన్నారు, రెండుసార్లు పెండింగ్ పెట్టారు. కేవలం మూడు ఎకరాల లోపున్న వాళ్ళ కొద్ది మందికి పడ్డాయి తప్ప, అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా రెండు లక్షలు కుటుంబానికి ఇస్తామని చెప్పారు. బట్ ఇప్పటివరకు ఇచ్చింది థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ లేదు. ఆయనే చెప్పాడు ఫార్టీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్ అవుతుందని, ఈ ట్వంటీ వన్ థౌజండ్ క్రోర్సే ఇచ్చినామని చెప్తున్నాడు. కాబట్టి వన్ థర్డ్ పీపుల్కే అందింది అది కూడా. చాలా స్కీమ్స్ అసలు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. తులం బంగారం అన్నారు, మహిళలకు రెండున్నర లక్షలు రెండున్నర వేలు ఇస్తామన్నారు ప్రతి నెల. చాలా ఆశలు పెట్టారు. ఈ ఆశల వల్లనే మంచిగా పరిపాలన జరుగుతున్నప్పుడు కేసీఆర్ గారిని కాదనుకొని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ను గెలిపించారు. బట్ ప్రజలకు ఇప్పుడు ఒక పశ్చాత్తాపం మొదలైంది, మేము తప్పు చేశామేమో, ఈయన మాటలకు మేము నమ్మి మోసపోయినాము అని చెప్పి. ఈ రాబోయే రెండున్నర ఏళ్ళల్లో కూడా ఈ పథకాలు ఏవి అమలయ్యే అవకాశాలు లేవు. ఎందుకంటే బడ్జెట్ పెరిగే అవకాశం లేదు, బయట నుంచి డబ్బులు వచ్చే పరిస్థితి లేదు, అప్పులు కూడా దొరికే పరిస్థితి లేదు. కష్టంగానే ఉంటుంది రెండున్నర సంవత్సరాలు.
ఓకే, కేవలం ఫ్రీ బస్సే అమలు చేశారు, మిగతా పథకాలు ఏం లేవు.
మిగతా పథకాలు సమగ్రంగా అమలు చేయలేదు అది. దానివల్ల ప్రజల్లో ఉన్న ఆశలన్నీ కూడా అడియాసలు అయిపోయినాయి.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో గ్రాడ్యుయేట్ అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, బీజేపీ రెండు స్థానాల్లో గెలిచింది. కానీ నరేందర్ రెడ్డి ఆల్ఫోర్స్ అధినేత, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఓడిపోవడానికి మంత్రులే కారణం, సీఎం కూడా ఒక రకంగా కారణమే అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. నిజమే అంటారా సార్?
సీఎం కారణం ఎట్లయితాడు? సీఎం ప్రత్యేకంగా పోయాడు కదా, ఎస్ఎల్బిసి టన్నెల్ కూడా పోకుండా టాప్ ప్రియారిటీ ఇచ్చి నరేంద్ర రెడ్డిని.
అంటే ఓడిపోయినా మాకు నష్టమేమీ లేదు, ఏ ఫరక్ ఉండదు గవర్నమెంట్కి అన్నట్టు కూడా మాట్లాడినాడు. అంటే ఇండైరెక్ట్గా బీజేపీకి ఓటేయండి అని కూడా చెప్పడం జరిగిందంటూ మాట్లాడుతున్నారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డిని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంది. ఎందుకంటే మనిషి ఏమో కాంగ్రెస్లో ఉన్నాడు, మనసు ఎక్కడెక్కడో చక్కర్లు కొడుతున్నది. ఆయన కాంగ్రెస్తో మాత్రం ఆయన మనసు లేదనేది స్పష్టంగా చెప్పగలుగుతా. ఆ టీడీపీతో ఉందా బీజేపీతో ఉందా అనేది కాలమే నిర్ణయిస్తుంది. బట్ ఆయన మనసు మాత్రం కాంగ్రెస్తో లేదు, మనిషి మాత్రమే కాంగ్రెస్లో ఉన్నాడు. కాబట్టి ఏదైనా అనుకోవచ్చు.
ఇప్పుడు నరేందర్ రెడ్డి ఓటమి వల్ల కాంగ్రెస్ పార్టీకి కొంచెమైనా ఫరక్ లేదా?
అంటే బీజేపీ బలపడుతున్నది అంటే అది డెఫినెట్గా దాని అడ్వర్స్ ఎఫెక్ట్ కాంగ్రెస్ మీద ఉంటుంది. అక్కడ రెండు సీట్లు బీజేపీ గెలవడం అనేది వరంగల్లో కూడా, వరంగల్ నల్గొండ దా గ్రాడ్యుయేట్ దా టీచర్స్ దానిలో కూడా గెలవలేకపోవడం అనేది డెఫినెట్గా కాంగ్ కాంగ్రెస్కి ఒక మచ్చ. ఇప్పుడు అంత హడావిడిగా మీనాక్షి నటరాజన్ని ఇక్కడ పంపడానికి కూడా తమ ప్రభ తగ్గుతున్నది అనేది ఒక అధిష్టానానికి అందిన మెసేజ్ అది. కాకపోతే రేవంత్ రెడ్డిని వాళ్ళు వదులుకోరు, వే పూర్తిగా డిపెండ్ అయి ఉన్నారు పార్టీ ఫండ్ విషయంలో కానీ ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా. ఇవాళ రెండే రాష్ట్రాలు వాళ్ళకు ప్రధానంగా ఉన్నాయి. అందులో కర్ణాటక కొద్దిగా ఎగ్జాస్ట్ అయింది, వాళ్ళ మధ్య గొడవలు బాగా పీక్ స్టేజ్కి వెళ్ళినాయి, డిప్యూటీ సీఎం అండ్ సీఎం. కాబట్టి రేవంత్ రెడ్డే వాళ్ళకు పెద్ద దిక్కు. ఆయన ఏం చేసినా కూడా ఇప్పట్లో ఆయనను తీసేసే ప్రయత్నం అయితే చేయరు వాళ్ళు.
ఓకే,
డెఫినెట్గా ఈ ఎన్నికలలో కాంగ్రెస్కు ఓటమి అనేది పెద్ద దెబ్బ.
అంటే మంత్రులు కూడా తిరగలేదు, సమన్వయం లోపం లేదు, అక్కడ కాంగ్రెస్ స్థానిక నేతలకు నరేందర్ రెడ్డికి మధ్య గ్యాప్ వచ్చింది అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. నిన్న శ్రీధర్ బాబు కూడా చెప్పడం జరిగింది.
అంటే శ్రీధర్ బాబు ఎప్పుడు కమిటెడ్గా ఉంటాడు, ఆయన ఆత్మహత్యన చేసుకునే మనిషి కాదు. ఆయన పార్టీ నిర్ణయాన్ని ఎప్పుడు కూడా ధిక్కరించడు. కాబట్టి ఆయన వైపు నుంచి లోపం ఉందని అయితే నేను అనుకోవట్లేదు. బహుశా ఎంత ప్రయత్నం చేసినా కూడా కాంగ్రెస్ పట్ల ఒక వ్యతిరేకత అనేది బాగా పెరిగింది. అది గ్రాడ్యుయేట్స్లో ఉన్న టీచర్స్లలో స్ప్రెడ్ అయింది. కాబట్టి అది ప్రధాన కారణం కావచ్చు అనుకుంటున్నాను నేను.
ఓకే.